చూడు భామా ఏమిటి నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు జాగ్రత్త ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోర్ఖాలాగా నేనుండగా ఏమిటండి ఇక్కడ ఏదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు ఏదో పొగ వాసన పొగ వాసన అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దమ్ వదిలింది దగ్గొచ్చింది మీకా కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో ఆ మిక్సీ కాదు లో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నేను వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి మెల్లిగా వెళ్ళు వెళ్ళు అమ్మాయస్తి మహాప్రభో ఇప్పుడు ఏమిటి నా గతి

ఎబ్బె మరీ చిన్నది అబు మరీ పెద్దది కరెక్ట్ ఇంకా ఇదెందుకు అందమా నీ అందమా చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను బాగానే ఉంది మీ అమ్మాయి ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేస్తుంటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక చూవంక చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు ఆకాశ గారు ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను బాబాయ్ గారు ఏమిటి పిచ్చి పనులు పిచ్చి పనులు చెత్త పనులు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి పడింది ఇంకెవరో సకల కళ వల్ల ఉండు ఆయనకు కేటది అది అయ్ ఇది ఎలా ఎలా కాలింది సిగరెట్ పడి కాలింది సిగిరెట్టా అంటే మీరు సిగరెట్ కూడా ఆ బిడి తాగితే అసంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్ లాభం లేదు మీరు చెడిపోయారు పూర్తిగా చెడి నువ్వు మరి అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది నువ్వు బ్రాకాలిపోయినందుకు ఏడుస్తున్నావా లేకపోతే నేను సీరెట్ తగినందుకు ఏడుస్తున్నావా ఓ కొన్ని విధాలుగా ఏడుస్తున్నాను ఎందుకని ఏడడం బ్రా పోయినందుకు కొత్త బ్రాక్ వర్కొచ్చాను కదా ఒక విధంగా ఏడడం మానే కొత్త బ్రాక్ కొంటారా సైకిల్ మీకు లే తెలుసా ఎలా అంటే నీ పద్ధతి మార్చుకోకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వద్దులు వెళ్ళిపోవడం కావయవా కృష్ణమూర్తి బ్రా కాలినందుకు ఓ కేసా కొత్త బ్రాక్ కొన్నందుకు ఇంకో కేసా సిగరెట్ కాల్చినందుకు మరో కేసా కృష్ణమూర్తి హర్షత్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు ఏవయ్యా అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమి లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటి మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని అనుకుంటున్నా నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్డాను కృష్ణమూర్తి బ్రా బ్రాహకుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందేమ భామే ఆడపిల్ల నిలబడ్డారా కూర్చోండి కూర్చోండి కూర్చొని కూర్చోండి ఆ అనుకున్నాను ఎలా ఉన్నారు బాగున్నారా బానే ఉన్నారు భామ లేదా స్నానం చేస్తుందేమో భామకి మీరు పర్లేదు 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 నేను అర్థం చేసుకోగలను మీకేం పర్లేదు ఏం తీసుకుంటారు బాడీకి బాగా వేడెక్కాలంటే హాటే కరెక్ట్ ఇప్పుడే వస్తాను తీసుకోండి మొహాడు పడకండి తీసుకోండి ఏమిటి ఆలోచిస్తున్నారు నేనే స్వయంగా నా చేతులతో కలిపే కాఫీ తాగండి పర్లే తాగండి అవును ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు తెలుగు రాదా ఇంగ్లీష్ మీడియం ఐ కెన్ మేనేజ్ ఏమిటి భయపడ్డారా ఓ భామా కమాన్ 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 భామా నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేస్తున్నానో చూసావా మై ట్రీట్మెంట్ ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా నీ ఫ్రెండ్ కాదు మరి మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి నువ్వు ఆ నువ్వు తీసి చీర కనిపిస్తే చాలు చుట్టేసుకోవడమేనా పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు సిగ్గు లేకపోతే లేదుగా ఎవరో లేడీస్ వచ్చారండి అమ్మాయి లేడీస్ కాదరా మా ఇంట్లో పని మనిషి ఏ మనిషి అయితే ఉందండి ఆవిడ ఆడపిల్ల కదా నమస్తే అమ్మ కూర్చో తల్లి షట్ అప్ ఆఫ్టర్ ఆల్ నేను ఒక ప్యూర్ ని తమరొక ఆఫీసరు నేను షట్అప్ అండ్ గెట్ అవుట్ అంతే కదండి అరె అక్కడ వెళ్ళిపోయేటి త తో భోజనం వేడిగా ఉంది చల్లబెడక ముందు తినండి గారు తినమంటావా తిరిపిస్తావా అమ్ము అమ్మగారి తెలిసి చంపేస్తుంది అంటే తిరిగిపోతే పర్వాలేదన్నమాట విప్పు విప్పు క్యారేర్ కృష్ణ నిజం చెప్పు మలో మాట పని పిల్ల షటప్ప పనిపిల్ల పిల్ల అయితే పనికి వచ్చే పిల్ల కృష్ణ కృష్ణ ఇలాంటి పని పిల్ల కావాలని సంవత్సరం నుంచి వెతుకుతున్నా ఇఫ్ యు డోంట్ మైండ్ ఒకసారి నీ పిల్ల నప్పిస్తావా బారుడి ఆ చేత ఏం ఏం చేయలేకపోయాను ఒకసారి నేనేం చేశాను తెలుసా ఇలాంటి పని మా ఇంట్లో చేరింది వెనక నుంచి వెళ్ళి గట్టిగా కౌలించుకున్నా ఎంత ధైర్యవంతుడు రా నువ్వు ఆ తర్వాత ఏం ఏం జరిగింది జరుగుద్ది దాంతోనే పెళ్లి జరిగింది అదే నా పెళ్ళం ఈ పెళ్లి గొడవ లేకుండా పని మనిషిని సెటప్ చేయడానికి వేరే ఏదైనా మార్గం ఉందా ఉంది నీ పెళ్ళంతా చెప్పి ఆ పని మనిషికి పాచర్ ఇప్పించే రాస్ ఇడియట్స్ ఫోర్స్ ఏంటి అండి ఏమైంది ఏమిట పని మనిషి పాత చీర కట్టుకొని ఆఫీస్కి వచ్చిందిగా పని మనిషి పాత చీర కట్టుకొని రాక పట్టు చీర కట్టుకుని వస్తుందా ఆ నువ్వు అలాగే అంటావ్ కానీ చూసేవాళ్ళందరూ నా మొహానం ఊయలేక నా ఎదురుగానే బాత్రూమ్ కెళ్ళి ఊశారు అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత చెండాలంగా ఉందట చెడ మాటన్నది నేనే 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 కాదు మా ఆఫీస్ స్టాఫ్ పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారో తెలుసా ఆ మాట అన్నది ఎవరో చెప్పండి ఒక్కొక్కరిని నరికేస్తాను నేను ఇద్దరిద్దరు చొప్పులు నరికేవాడిని సరైన అసిస్టెంట్ లాగా వచ్చేశాను అంత మాత్రం చేత ఊరికే ఆవేశపడిపోయి నీ మంచి చీరలు దానికి తప్పకుండా ఇస్తాను మీ స్టేటస్ తగ్గట్టు ఉండాలి కదా ఎవరు పని మనిషి నేను అర్జెంట్ గా ఇంటికి వెళ్ళాలి అప్పుడేనా ఎవరింటికి ఎవరింటికి ఏంట్రా ఫోల్ నా ఇంటికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి చేయగడుకున్నాను నీళ్ళు షేక్ హ్యాండ్ ఎందుకు ఎందుకేమిట్రా నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను నేనే కంగారు పడకు ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా ఏం ప్లాన్ పంట దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్ను ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది నా ప్లాన్ గౌరీ వెంటనే నువ్ మా ఇంట్లో పని మానే అన్యాయం అక్రమం దారుణం బామ పని మనిషిని మాన్పించి నా చేత అంట్లు తోమిస్తావా నేను ఆఫీసర్నే ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు చెప్పానుగా నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని కాదు అదనుకుని నన్ను పట్టుకున్నారు ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలాగానే నా చేత ఇలా అంట్లు తోమిస్తావా మీ ప్లాన్ అంతా నాకు తెలిసింది ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను త్వరగా కానివ్వండి అవతల బట్టలు తగలి కూడా తల తల పేడ పేడ మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధ పడకండి మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడుతాడో తెలుసుకోండి నీ కట్టె నీ బొగ్గు నీ మసి నీ బూడిద నీ శ్రాద్ధం విన్నారుగా మీ పాత్రల నక్షత్రాల్లో తర లాడాలంటే నా కట్టే నా బొగ్గు నా వసి నా బూడిద నా శ్రాద్ధాన్నే వాడండి హలో జైభూషణ్ హాస్పిటల్ అంటే ఇదేనా హాస్పిటల్ ఇదేనా హాస్పిటల్ అని అడుగుతున్నారు మీకేమైనా బుద్ధిందా నాకు అనుకో కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా ఆడపిల్లని అడిగి కన్ఫర్మ్ చేసుకోవాలా మీకు రోజు రోజుకి చెప్పుల చిత్రం పెరిగిపోతుంది అందరూ అదే అంటారు ఏమిటో నాలో ఉన్న పెక్యులారిటీ చూడండి నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను మీరు బయటికి వెళ్ళి కాసేపు నిలబడండి ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమే కలిసి మీ ఆరోగ్యం గురించి చర్చించాలి కదా అక్కర్లేదు అక్కర్లేదు అంటే ఎలాగా అబ్బాయి గా లేడీ డాక్టర్ నుకి మీరు బయటికి వెళ్ళండి హలో బ్యూటిక్ క్విన్ ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు అక్కడికి వస్తారు నేను ఎక్కడికి వెళ్తే మీరే అక్కడికి వస్తారు రెండు రెండూ ఒకటేలేండి అవని ఏంటి ఇక్కడికి వచ్చారు డాక్టర్ని చూడమని ఏం పాపం డాక్టర్ ఉంట్లో బాలేదా కాదు నాకే బాలేదు నెల కదా జనవరి ఫిబ్రవరి మార్చి అవును మూడో నెల అది కాదు నేను ఉన్నానుగా కడుపుతో ఉన్నారా ఉన్నారా ఉండకూడదా వంగదు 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 అసలే మీరు కడుపుతో ఉన్నారు అవును మీకు పెళ్లి కాలేదు కదా మరి ఎలా నెల తప్పారు తప్పలేదు తప్పించారు ఎవరు చిలిపి ఏమీ తెలియనట్టు మీరేగా ఎవరా అమ్మాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది నీకు తెలుసా అంటే మీకు కదూ ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను నా మీద కోపం ఉంటే నా బెడ్రూమ్ లో కాకపోతే కింద బెడ్రూమ్ లో పడుకో అంతేగాని ఆరు బయట ఈ చల్లు నీ ఆరోగ్యం ఏం కావాలి అవే నా కోసం కాదు మరి ఫర్ హూమ్ మీ కోసం చూడండి ఏదో ఒక నాటికి నిజంగానే ఎవరితో ఒకటి కడుపుతో వచ్చి ఈ ఇంటి తలుపు తడుతుంది మీ కొంప మునుగుతుంది శాపమా కాదు మీ పాప రామకృష్ణ అనుకుంటే పడుకోండి బామా బామా